Welcome to TAMUKU news. ముందుగా హెడ్లైన్స్. దట్టంగా పొగమంచు, జాగ్రత్తలతో అధిగమించు. భారతీయ వ్యాక్సిన్కు అనుమతి రావడం గర్వించాల్సిన విషయం, గవర్నర్ తమిళిసై సౌందరరాజన్. తెలంగాణలో వ్యాక్సిన్ పంపిణీపై వైద్యారోగ్య శాఖ సమావేశం. అక్షర ఫౌండేషన్ చైర్మన్ యాస రామ్ కుమార్ రెడ్డికి సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవా పురస్కారం. అతిపెద్ద టీకా పంపిణీ త్వరలో ప్రారంభం. కోవిన్ యాప్ ద్వారానే టీకా పంపిణీ. జనవరి 7న జేఈఈ అడ్వాన్స్ తేదీల ప్రకటన. అందరి కళ్ళు ఫిబ్రవరి 1 పైనే. అగ్రరాజ్యంలో న్యాయమూర్తిగా భారత సంతతి వ్యక్తి. వివరాల్లోకి వెళితే, శీతాకాలంలో ఒకవైపు చలి వణికిస్తోంది, మరోవైపు తెల్లవారుజాము నుంచి ఉదయం వరకు పొగమంచు పరిసరాలను కమ్మేస్తోంది. ప్రధానంగా పచ్చదనం, చెట్లు ఉన్న ప్రాంతాల్లో పొగమంచు దట్టంగా కమ్ముకుంటోంది. IT క్షేత్రాల్లోని ప్రధాన రహదారులతో పాటు ఇటు ఔటర్ రింగ్ రోడ్డుపై విపరీత మంచుతో ముందు వచ్చే వాహనాలు కనిపించని పరిస్థితి నెలకొంటోంది. ఆ సమయంలో వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. భారతీయ కంపెనీలు తయారు చేసిన వ్యాక్సిన్కు అనుమతి రావడం అంటే భారతదేశానికి గర్వకారణమని గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ పేర్కొన్నారు. భారతీయ శాస్త్రవేత్తల సమర్థతను కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రశంసించిందని అన్నారు. చెన్నైలోని శ్రీ రామచంద్ర మెడికల్ కాలేజీ ఆధ్వర్యంలో జరిగిన పెథాలజీ వార్షిక ర్యాపిడ్ రివ్యూ కోర్సు 7 రోజుల సదస్సు గవర్నర్ తమిళిసై రాజ్భవన్ నుంచి వర్చువల్ విధానంలో ప్రారంభించారు. కరోనా వ్యాక్సిన్ పంపిణీపై డిఎంహెచ్ఓలతో హెల్త్ సెక్రటరీ రిజ్వీ సోమవారం సమావేశమయ్యారు. 33 జిల్లాల వైద్యాధికారుల సమావేశానికి హాజరయ్యారు. ఉమ్మడి 10 జిల్లాల నుంచి కొత్త జిల్లాలకు వ్యాక్సిన్ ఎలా తరలించాలని అంశంపై ప్రధానంగా చర్చించారు. రాష్ట్రంలో 3 కోట్ల వ్యాక్సిన్లు నిల్వ చేసే సామర్థ్యం ఉందని ప్రభుత్వం చెబుతోందన్నారు. కొత్తగా ఏర్పాటైన జిల్లాలో తాత్కాలికంగా ఫ్రీజర్ వ్యవస్థ ఏర్పాటుపై చర్చించారు. అక్షర ఫౌండేషన్ చైర్మన్ యాస రామ్ కుమార్ రెడ్డికి సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవా స్థాయి పురస్కారం అందజేశారు. భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా విఎన్ఆర్ ట్రస్ట్ హైదరాబాద్ ఆధ్వర్యంలో విశేష సామాజిక సేవలందించిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని 22 మందికి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి Samudrala Venugopalachari, professor doctor Kohi Koteswararao, doctor Vallem Naveen చేతుల మీదుగా ఆదివారం రాత్రి తెలంగాణ సారస్వత పరిషత్ హైదరాబాద్ నందు సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట పురస్కారం 2021 అవార్డు అందజేశారు.
అక్షర ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాలు, ఉచిత ఉపాధి శిక్షణలు, ప్రతి రంగంలో అవగాహన సదస్సులు, పేదవారికి వృద్ధులకు వస్త్రదానాలు, అన్నదానాలు, బాలోత్సవ్ కార్యక్రమాలు, ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మానం, క్రీడా పోటీలు, పాఠశాలలకు పుస్తకాలు, క్రీడా సామాగ్రి అందజేయడం, పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు, కళాకారులకు ప్రోత్సాహకాలు, ఓటరు చైతన్య సదస్సులు, మానసిక వ్యక్తిత్వ వికాస తరగతులు, సంస్కృతి సంప్రదాయాల వంటి కార్యక్రమాలు 200 సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించడం వల్ల పురస్కారం అందజేసినట్లు తెలిపారు. ఇప్పుడు ఇంకా మరింత బాధ్యతతో చాలా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని అవార్డు అందుకున్న సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి తెలిపారు. ప్రపంచంలోనే అతిపెద్ద టీకా పంపిణీ కార్యక్రమం భారత్లో త్వరలో ప్రారంభం కానుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. జాతీయ తూనికలు కొలతల శాఖ సమావేశంలో ప్రధాని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ శాస్త్రవేత్తలను ప్రత్యేకంగా అభినందించారు. కరోనా వ్యాక్సిన్ అత్యవసర వినియోగానికి అనుమతి వచ్చిన నేపథ్యంలో ఇక వాటి పంపిణీపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. త్వరలో ప్రారంభం కానున్న ఈ వ్యాక్సిన్ పంపిణీ ఎన్నికల ప్రక్రియలో ఉండే బూత్ స్థాయి ఆధారంగా ప్రణాళికను రూపొందించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి హర్షవర్ధన్ వెల్లడించారు. ఇందుకోసం నైపుణ్యం కలిగిన సిబ్బందిని అందుబాటులో ఉంచేందుకు భారీ ఏర్పాట్లు కొనసాగుతున్నాయని ఆయన తెలిపారు. జేఈ అడ్వాన్స్డ్ తేదీలను జనవరి 7న ప్రకటించనున్నట్లు కేంద్ర విద్యాశాఖ మంత్రి రమేష్ పోఖ్రియాల్ తెలిపారు. ఈ విషయాన్ని ఆయన ట్విట్టర్లో పోస్టు చేశారు. జనవరి 7న జరిగే లైవ్ డిస్కషన్లో ఈ తేదీలను ప్రకటించనున్నట్లు వెల్లడించారు. అదే చర్చల్లో ఐఐటిలో అడ్మిషన్ ప్రక్రియ, ప్రవేశాల అర్హత గురించి స్పష్టత ఇవ్వనున్నట్లు తెలిపారు. బడ్జెట్కు ముందు జరిపే అంతరంగ చర్చలు ముగియడంతో అందరి కళ్ళు ఫిబ్రవరి 1 భారత యూనియన్ బడ్జెట్ పైనే ఉన్నాయి. భారత ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆర్థిక విధానం, దేశ అభివృద్ధిలో కీలక పాత్ర వహించే మౌలిక సదుపాయాల అభివృద్ధి, అడ్డంకులు లేని సులభతర వ్యాపారం లాంటి పలు విషయాలపై పలు సూచనలు పొందింది. 2021-22 కేంద్ర బడ్జెట్ను సిద్ధం చేయడానికి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ డిసెంబర్ 30న నిపుణులు, వ్యాపార ప్రముఖులు, అధికారులతో బడ్జెట్ ముందస్తు సంప్రదింపులను చర్చించారు. కోవిడ్-19 ప్రభావంతో ఫిబ్రవరి 1న తను సమర్పించే మూడవ బడ్జెట్ ఇంతకు ముందెన్నడూ లేనిదిగా ఉంటుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. భారతీయ సంతతికి చెందిన మరో వ్యక్తికి అమెరికాలో ఉన్నత పదవి లభించింది. ఆ దేశ రాజధాని వాషింగ్టన్ డీసీకి చెందిన ప్రముఖ న్యాయవాది విజయ్ శంకర్ను అమెరికా అధ్యక్షుడు Donald Trump District of Columbia Court of అపీల్స్లో associate జడ్జిగా నియమించారు. ఈ పదవీ బాధ్యతలను జాన్ are fissure నుంచి స్వీకరించనున్న శంకర్ ఆ స్థానంలో 15 సంవత్సరాల పాటు కొనసాగుతారు. శ్వేత సౌధం ఉన్న వాషింగ్టన్ డీసీకి సంబంధించినంత వరకు డిస్ట్రిక్ట్ ఆఫ్ కొలంబియా కోర్టు సర్వోన్నత న్యాయస్థానం కావడంతో ఈ నియామకం కీలకం కానుంది. రేపు ఉదయం ప్రసారమయ్యే మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to TAMUKU news.